ఇది మా రామసముద్రం గ్రామం.
ఉన్నది మా ఊరు పేరుకో, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు. ఉన్నది మా ఊరు
ఉన్నది పల్లెలు పేరుకో, ఆడ బ్రతుకే
సక్కాని నా పల్లె పాడి పంటలు గల్లా, సకాని నా పల్లె
పాడి పంటలు గల్లా,
సకాని నా పల్లె పాడి పంటలు గల్లా, ప్రేమ గల్లా పల్లె పరువు గల్లా తల్లి, తల్లిరో నా పల్లె తల్లాడిల్లి పాయే.
తల్లి
ఉన్నది మా ఊరు పేరుకో, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు. సంక్రాంతి పండుగ మా అయ్యా నాగయ్య, సంక్రాంతి పండుగ మా అయ్యా నాగయ్య, గుడిలో నాగలిసి గొడుగులు చేసేది నాగయ్య లేడాయే చిన్నబాయే గుడి, సకాని నా ఊరి పేరుకో.
ఇది మా రామసముద్రం గ్రామం. పూర్వం ఎట్లుండేదంటే వీడికి ఎవరన్నా చుట్టాలు వస్తే ఒక 4-5 రోజులు, వారం రోజులు పోయేది. నాటుకోళ్ళు, బర్రెల పాలు అన్నీ ఎంజాయ్ చేసుకుంటూ ఒక వారం 15 రోజులు ఈడ ఉండేటోళ్ళు. ఇప్పుడు ఈ ఊరికి మొత్తం ఖాళీ అయినాక ఓడు వచ్చే దిక్కు కూడా లేరు ఎవరు, మొత్తం పడవడిపోయింది.
మొత్తం పడవాడి పడవాళ్ళు.
కాడికి పందిర్లు ఈ టైంలో అందరు వ్యవసాయం పనులు చేసుకొని వచ్చి కూర్చొని అందరు ముచ్చట పెట్టుకుంటా ఒక కుటుంబం లాగా అందరు కలిసి ఉండేది ఈడికాడికి. ఇవి అలాంటి ఊరు ఇప్పుడు ఇంత సర్వనాశనం అయిపోయింది. ఈ బైపాస్ రోడ్ చేయబట్టి ఆ యాక్సిడెంట్లతో అందరు భయపడి మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఆడ బతుకు అయ్యో అల్లా వెళ్ళి గడ్డ పల్లెకొస్తే చాలు, అల్లా వెళ్ళి గడ్డ పల్లెకొస్తే చాలు, కచ్చీరు కాడంటూ కలదిరిగి వచ్చేది, బైండ్లోల రాములు కలదిరిగి వచ్చేది, రాములే లేడాయే చిన్నబాయే పల్లె, ఉన్నది మా ఊరు పేరుకో.
ఆడ బ్రతుకే లేదు పల్లెకు.
లేదు పల్లెకు. సకాని నా పల్లె పాడి పంటలు గల్లా, ప్రేమ గల్లా పల్లె, సక్కాని నా పల్లె, తల్లిరో నా పల్లె తల్లాడిల్లి పాయే, ఉన్నది మా ఊరు పేరుకో, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు. ఉన్నది మా
ఉన్నది పల్లెలు పేరుకు ఆడ బ్రతుకే
తల్లిరో నా పల్లె తల్లాడిల్లి పాయే ఉన్నది మా ఊరు పేరుకో.
మా ఊరు చాలా మంచిగా ఉండే, పెద్దగా ఉండే, 30 కుటుంబాలు 35 కుటుంబాలు ఉండే. చిన్నప్పుడు ఇక్కడ నుండే స్కూల్ పోయేది వచ్చేది. ఇప్పుడు రహదారి బైపాస్ ఎప్పుడైతే పడ్డదో అప్పటి నుండి చాలా భయంతో ఇక్కడ నుండి ఖాళీ చేసారు. కొంతమంది సిటీకి వెళ్ళిపోయారు, కొంతమంది ఆలేరులో ఉంటుర్రు. రానికి పోనీకి ఇబ్బంది అవుతుంది. పెద్ద ఏది ఎమ్మెల్యేని కూడా కలిసినాం, కలిస్తే కూడా ఏం చేయలేదు.
ప్రేమ గల్లా పల్లె పరువు గల్లా తల్లి, తల్లిరో నా పల్లె తల్లాడిల్లి పాయే ఉన్నది మా ఊరు పేరుకో. ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు. సకాని నా పల్లె పాడి పంటలు గల్లా, సకాని నా పల్లె
పాడి పంటలు గల్లా,
సకాని నా పల్లె పాడి పంటలు గల్లా, ప్రేమ గల్లా పల్లె పరువు గల్లా తల్లి, తల్లిరో నా పల్లె తల్లాడిల్లి పాయే ఉన్నది మా ఊరు పేరుకో. ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు. చిన్నబాయుడి సకాని నా ఊరే పేరుకో. ఆడ బతుకు బాయే పల్లె ఉన్నది మా ఊరు పేరుకో.
ఆడ బ్రతుకే లేదు పల్లెకు.
లేదు పల్లెకు. సకాని నా పల్లె పాడి పంటలు గల్లా, ప్రేమ గల్లా పల్లె సకాని నా పల్లె, తల్లిరో నా పల్లె తల్లాడిల్లి పాయే ఉన్నది మా ఊరు పేరుకో. ఆడ బతుకు దరివే లేదు పల్లెకు. ఉన్నది మా ఊరు
ఉన్నది పల్లెలు పేరుకు ఆడ బ్రతుకే.
సక్కాని.
ఈడ బస్ పాస్ అవుతుందని, ఈడ వస్తువు పోవుడు బాగా అవుతుందని ఇక పోయిన వాటే ఉండే 30 కుటుంబాలు.
బైపాస్
30 కుటుంబాల వరకు ఉన్నాయా? మొత్తం అంతా తాళం వేసి వీళ్ళంతా ఆలేరు హైదరాబాద్ అటు పోయిండ్రా?
30
ఇక ఊళ్ళో ఎవరు ఉంటలేరు, ఇక
ఇక అట్టే వండుకున్నారు.
ఇక వచ్చిపోతారు.
వచ్చిపోతుర్రు.
వచ్చి పోడే, పొద్దున పోయి పొద్దున వచ్చి మళ్ళీ నైట్ పోడు.